అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
లావుగా ఉండడమే ఆ మహిళకు శాపమైంది. సాఫీగా ప్రయాణం సాగించాలని విమానం ఎక్కిన ఇద్దరు మహిళలకు విమాన సిబ్బంది నుంచి ఊహించని పరిణామం ఎదురైంది. భారీ కాయంతో ఉన్నారన్న కారణంతో ఏకంగా ఫ్లైట్ నుంచి దించేసి అవమానించారు. అసలేం జరిగిందంటే, ఏ ఎయిర్లైన్స్ అయినా తన ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకే ప్రయత్నిస్తోంది. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సురక్షితంగా గమ్యస్థానానికి చేర్చడమే లక్ష్యంగా పనిచేస్తుంది. కానీ ఎయిర్ న్యూజిలాండ్ సిబ్బంది మాత్రం ఇద్దరు మహిళల పట్ల అందుకు భిన్నంగా ప్రవర్తించింది. కేవలం లావుగా ఉన్నారనే కారణంతో వారిని అన్యాయంగా కిందకు దించేసింది. ఏంజల్ హార్డింగ్ అనే మహిళ తన స్నేహితురాలితో కలిసి మార్చి 8వ తేదీన ఎయిర్ న్యూజిలాండ్కు చెందిన విమానంలో నెపియార్ నుంచి ఆక్లాండ్కు బయలుదేరారు. విమానం రన్వే పైకి చేరుకున్న సమయంలో అటెండెంట్ వచ్చి సీట్ ఆర్మెరెస్ట్ను కిందకి దించేందుకు ప్రయత్నించింది. ఎందుకని వారు ప్రశ్నించగా సరైన స్థితిలో కూర్చోనేంత వరకు విమానం టేకాఫ్ చేయబోనని పైలట్ చెప్పాడని బదులిచ్చింది. ఈ క్రమంలో ఆ ఫ్లైట్ అటెండెంట్ తమ పట్ల అమర్యాదకరంగానూ దురుసుగానూ వ్యవహరించిందని ఏంజెల్ పేర్కొంది. ఆ సమయంలో విమానం కదులుతుంది కాబట్టి తమకు కేటాయించిన సీట్లలో కూర్చోబెట్టాలని వారిని కోరడంతో సిబ్బంది తమను కిందకు దించేస్తామని బెదిరించినట్టుగా చెప్పారు. దీంతో షాక్కు గురయ్యామని బాధిత మహిళ తెలిపింది. ఈ వివాదం కారణంగా విమానము తిరిగి బోర్డింగ్ ప్రదేశానికి తిరిగి వచ్చింది. అసౌకర్యం కారణంగా ప్రయాణికులంతా కిందకు దిగిపోవాలని విమాన సిబ్బంది కోరారు. తిరిగి విమానంలోకి ఎక్కించుకునే క్రమంలో బాధిత మహిళను మాత్రం విమానంలోకి అనుమతించలేదు. ఎందుకని బాధిత మహిళలు ప్రశ్నిస్తే భవిష్యత్తులో ఒక్కొక్కరు 2 సీట్లు బుక్ చేసుకోవాలని ఎగతాళిగా మాట్లాడినట్టు బాధిత మహిళ చెప్పింది. ఎందుకు ఎక్కించుకోవడం లేదో మాత్రం స్పష్టంగా చెప్పకుండానే విమానం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే శరీర ఆకృతి, అధిక బరువు కారణంగానే తమను దింపేసి వెళ్లిపోయినట్లు అర్థమైందని బాధిత మహిళ వాపోయారు. తమలాంటి అవమానం మరెవ్వరికీ ఎదురుకాకూడదని బాధిత మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై తమకు ఎదురైన అవమానంపై బాధిత మహిళ ఫిర్యాదు చేసింది. ఈ క్రమంలోనే స్పందించిన ఎయిర్ న్యూజిలాండ్ ఇద్దరు మహిళా ప్రయాణికులకు క్షమాపణలు చెప్పింది. అంతేకాకుండా వారి విమాన ప్రయాణ బిల్లును చెల్లించి వారి ఖర్చులన్నింటినీ భరించింది. అలాగే ప్రయాణికులతో హుందాగా నడుచుకునేలా చూస్తామని ఎయిర్లైన్ ప్రతినిధి హామీ ఇచ్చారు. ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి క్షమాపణలు కోరుతున్నామని తెలిపింది. కస్టమర్ల సమస్యలను పరిష్కరించడానికి నేరుగా వారితో కలిసి పనిచేస్తూనే ఉంటామని ఎయిర్లైన్ ప్రతినిధి ఒక ప్రకటనలో తెలిపారు.
అదనపు స్థలం అవసరమయ్యే ప్రయాణికులు సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణం కోసం విమానం ఎక్కే ముందుగానే తమను సంప్రదించాలని ఎయిర్ న్యూజిలాండ్ కోరింది. విమానంలో స్థలం అందుబాటులో ఉంటే కస్టమర్కు అదనపు గది అవసరమైతే వారి పక్కన ఖాళీ సీటుతో వసతి కల్పిస్తామని తెలిపింది. ప్రతి కస్టమర్కు సురక్షితమైన, సౌకర్యవంతమైన ప్రయాణం ఉండేలా పనిచేస్తున్నామని ప్రకటనలో పేర్కొంది. అయినప్పటికీ న్యూజిలాండ్ మహిళలు తమకు పట్ల అమర్యాదంగా ప్రవర్తించినందుకు గాను పరిహారం కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.